అట్లా వస్తుంది. ఇక్కడ ఓపెన్ అయిందే. అవునా? బ్యాక్ వెళ్ళిపో టోటల్. హాయ్ అండి, ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి మ్యామ్ ఒక్కొక్కరు. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ అండి.
మెసేజ్ రావడం లేదండి. సల్మా మెసేజ్ పెట్టు, రావడం లేదు కామెంట్స్. వస్తుంది. హాయ్ అండి, లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి మేడం. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు, లైవ్ చూస్తున్నారు లైవ్, ఒకసారి కామెంట్ పెట్టండి. యూనిఫామ్ పర్పస్లో ఉండే sarees ఇంకొకసారి నేను చూపించినది ఒకసారి చూపిస్తాను. మిగతాటివంతా కొత్త కొత్త స్టాక్ చూపిస్తాను. వచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి మేడం, ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అనేది. saree చూడండి, ఇలా పైన వైపు స్మాల్ బార్డర్ వస్తుందండి, కింద వైపు బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుంది. మంచి మంగళగిరి చెక్స్తో ఇలా చెక్స్ వస్తుందండి. saree అంతా మెహందీ గ్రీన్ కలర్ ఉంటుంది, మంచి వైన్ కాంబినేషన్తో ఉంటుంది. saree అంతా వైన్ కాంబినేషన్తో ఉంటుంది. నేను ఎవరైనా మిస్ అయినట్లయితే ఈరోజు చూడండి. ఇది యూనిఫామ్ పర్పస్లో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఎక్కువ sarees కూడా తీసుకోవచ్చు. సింగిల్ కలర్ ఉంటుంది.
saree టోటల్ గా ఇలా చెక్స్ తోనే ఉంటుందండి. గోల్డ్ కలర్ చెక్స్ తో ఉంటుంది saree అంతా. వైన్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంటుంది వేర్ చేస్తే కూడా. లలిత కానీ saree వియర్ చేసే లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ మంచి విస్కోస్ జార్జెట్ లో వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ పార్ట్ అయితే మంచి బూటీస్ తో సీక్వెన్స్ తో ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ బుటీ చూడండి, ఇలా కట్ బుటీ వస్తుంది. చాలా బాగుంటుంది బుటీ అయితే. ఇంత ఉంటుంది బ్లౌజ్ అయితే. saree బ్లౌజ్ వైన్ కలర్ లో ఇలా ఉంటుందండి. హాయ్ రా నందిని, హాయ్. నిన్న ఎవరైనా మిస్ అయినట్లయితే ఈరోజు చూడండి. saree లుక్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. సిక్స్ డబల్ నైన్లోనే ఉంది ఈ saree అయితే. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. సిక్స్ డబల్ నైన్లో ఉంది. వాయిస్ వినిపిస్తుంది అసలు? వాయిస్ క్లారిటీగా ఉందా? హాయ్ అండి, అందరూ వచ్చేసేయండి లైవ్కి. ఫోర్ అవుతోంది, లైవ్ స్టార్ట్ చేసి చాలాసేపు అయిపోయింది. తొందరగా యాడ్ అవ్వండి. కొత్త కొత్త స్టాక్ ఉందండి, చాలా బాగుంది స్టాక్ అయితే. కలెక్షన్ సూపర్గా ఉంది, మిస్ అవ్వద్దండి, వచ్చేసేయండి లైవ్కి. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ పర్పసే అండి, సూపర్గా ఉంటుంది. మంచి ట్రెండింగ్లో ఉండే saree, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. అందులో మన దగ్గర ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే ఉంది. ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లో ఉంది. మంచిగా ఉంది saree అయితే. ఇలా మిర్రర్తో కట్ వర్క్తో ఉంటుంది saree అంతా. నిన్న మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవాళ చూడండి. saree ఇలా ఉంటుంది టోటల్ పళ్ళు పార్ట్. saree అంతా ఇలా బుటీస్తో ఉంటుందండి. మంచిగా సిబోరి ప్రింట్తో మంచి జార్జెట్ క్లాత్తో ఉంటుంది. చాలా బాగుంటుంది. వేర్ చేస్తే లుక్ అయితే అద్దరిపోతుంది అసలు. saree అంతా టోటల్గా ఇలానే ఉంటుంది.
అందరూ యాడ్ అవ్వాలని నిన్న కొద్దిగా కలెక్షన్ ఉండేది, ఇవాళ చూపిస్తున్నానండి. ఇప్పుడు అందరూ యాడ్ అయిపోయినారంటే కొత్త కలెక్షన్ చూపిస్తాను, తొందరగా యాడ్ అయిపోండి. ఇలా బ్లౌజ్ పార్ట్ అయితే చూడండి, మంచి వైన్ కలర్తో ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది. బ్యాక్ మంచి డీప్ నెక్తో ఉంటుందండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. హాయ్ అండి స్మైలీ గారు, హాయ్ అండి. హ్యాండ్ పర్పస్ చూడండి ఇలా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి ఇలా ఉంటుంది, మంచి బుట్టితో ఇలా మిర్రర్ వర్క్తో ఇలా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ బాగా రిచ్గా ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. saree వేర్ చేస్తే కూడా సింపుల్గా ఉంది. ప్రైస్ కూడా ఎయిట్ డబల్ నైన్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్. మన నెంబర్ పిన్ చేయలేదా? నెంబర్ పిన్ చేస్తాను. హాయ్ అండి. హాయ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఒక్క వాయిస్ వస్తుందండి? ఎవరైనా చెప్తారా వాయిస్ వస్తుందా క్లియర్గా? ఒక ఫైవ్ మినిట్స్ అండి, మళ్ళీ లైవ్ కట్ చేసి మళ్ళీ లైవ్ లేకి వస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ప్లీజ్ ఏమనుకోకండి.